Vagdevi Creations ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే భోగి మంటలు, పిండి వంటలు, రంగవల్లులు, బొమ్మల కొలువులు, హరిదాసులు, గంగిరెద్దులు, గాలిపటాలు, కోడిపందాలే కాదు, కొత్త సినిమాలు కూడా. ఏటా సంక్రాంతి పండక్కి అటు ఇటుగా కనీసం 4-5 సినిమాలు విడుదలవుతాయి. చిత్రసీమలో ఇది అనాదిగా వస్తున్న సంప్రదాయం. సంక్రాంతి బొమ్మ హిట్టా ఫట్టా అనేది ప్రేక్షకుల నిర్ణయం. అలాంటి సంక్రాంతి సినిమాలపై ఈ నెల సాహితీకిరణంలో నేను రాసిన వ్యాసం మీకోసం. ముందుగా ఎడిటర్ పొత్తూరు సుబ్బారావు గారికి ధన్యవాదాలు. తెలుగువారి పెద్ద పండుగ సంక్రాంతి. అంతకు మించి తెలుగు సినిమా పరిశ్రమకు కాసులు కురిపించే పండుగ. ప్రతి నిర్మాత, దర్శకుడు తమ చిత్రంపై సంక్రాంతి ముద్ర పడాలని కోరుకుంటారు. మేము సంక్రాంతికి వస్తున్నాం అని 6 నెలల ముందే ప్రకటనలు గుప్పిస్తారు. అభిమానులు సైతం తమ హీరో సినిమా ఈ పండక్కి విడుదలై బాక్సాఫీసు వద్ద హిట్టు కొట్టాలని ఆశపడతారు. అందుకే కాబోలు సంక్రాంతి సినిమాలు సెంటిమెంట్గా మారాయంటంలో సందేహం లేదు. ఎన్టీఆర్ కృష్ణ మధ్యే పోటీ. 5 దశాబ్దాల క్రితం అగ్రహీరోలు ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు చిత్రాలు ప్రతి సంక్రాంతికి పోటీ పడేవి. ప్రధాన పోటీ ఎన్టీఆర్ కృష్ణ మధ్యనే ఉండేది. ఎన్టీఆర్ సినిమాలు సంక్రాంతికి 28 విడుదలైతే కృష్ణవి 30గా నమోదయ్యాయి. నందమూరి తారక రామారావు కృష్ణుడు, కర్ణుడు, దుర్యోధనుడిగా త్రిపాత్రాభినయం చేసిన దానవీర శూరకర్ణ చిత్రం స్వీయ దర్శకత్వంలో 1977 జనవరి 14న విడుదలై ఘన విజయాన్ని సాధించింది. అదే రోజు సూపర్ స్టార్ కృష్ణ, అందాల నటుడు శోభన్ బాబు, రెబల్ స్టార్ కృష్ణరాజు, మోహన్ బాబు, చంద్రమోహన్ వంటి హేమాహేమీలు నటించిన కురుక్షేత్రం చిత్రం కూడా విడుదలైంది. కమలాకర కామేశ్వరరావు దర్శకత్వం వహించిన ఈ చిత్రం కూడా మహాభారత ఇతివృత్తమే కావటం విశేషం. పండిన సెంటిమెంట్. హీరో కృష్ణ నటించిన అసాధ్యుడు 1968లో సంక్రాంతికి విడుదలై అఖండ విజయం సాధించింది. అప్పటి నుంచి ఆయనకది సెంటిమెంట్గా మారి ప్రతి సంక్రాంతికి ఒక చిత్రం విడుదలయ్యేలా ప్రణాళిక రాసుకుంటున్నారు. మంచి మిత్రులు, మంచివాళ్లకు మంచివాడు, పాడి పంటలు, ఇంద్రధనస్సు, భలే కృష్ణుడు, ఊరికి మొనగాడు, బెజవాడ బెబ్బులి, ఇద్దరు దొంగలు, అగ్నిపర్వతం, తండ్రి కొడుకుల ఛాలెంజ్, కలియుగ కర్ణుడు, రాజకీయ చదరంగం, ఇన్స్పెక్టర్ రుద్ర, పరమశివుడు, పచ్చని సంసారం, నంబర్ 1, అమ్మ దొంగ ఇవన్నీ సూపర్ స్టార్ సంక్రాంతి హిట్లు.
సంక్రాంతికి దసరా. అక్కినేని నాగేశ్వరరావు దసరా బుల్లోడు చిత్రం 1971లో సంక్రాంతికి విడుదలై ఘన విజయం సాధించింది. ఇంకా చిలిపి కృష్ణుడు, ఏడంతస్తుల మేడ, రాజేశ్వరి కళ్యాణం, రాజకీయ చదరంగం, రావుగారింట్లో రౌడీ, సీతారామయ్య గారి మనుమరాలు, ప్రాణదాత చిత్రాలు సంక్రాంతి రోజుల్లో వచ్చినవే. జై బాలయ్య. నందమూరి బాలకృష్ణకు తొలి సంక్రాంతి సినిమా వేములవాడ భీమకవి 1976లో పండక్కి వారం రోజుల ముందు విడుదలైంది. ఆత్మబలం, భార్గవరాముడు, ఇన్స్పెక్టర్ ప్రతాప్, భలే దొంగ, ప్రాణానికి ప్రాణం, పెద్దన్నయ్య, సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, సీమసింహం, లక్ష్మీ నరసింహ, ఒక్క మగాడు, పరమవీర చక్ర, డిక్టేటర్, గౌతమిపుత్ర శాతకర్ణి, జైసింహ, ఎన్టీఆర్ కథానాయకుడు, వీరసింహారెడ్డి, వంశోద్ధారకుడు తదితర చిత్రాలన్నీ సంక్రాంతి బరిలో నిలిచినవే. మెగా హిట్లు. మెగాస్టార్ చిరంజీవికి సంక్రాంతి సెంటిమెంట్ బాగానే ఉంది. పండగ ముందు విడుదలైన చిరంజీవి తొలి చిత్రం తాయారమ్మ బంగారయ్య. ఇది అఖండ విజయాన్ని అందించింది. సంక్రాంతి రోజుల్లో విడుదలై బాక్సాఫీసు వద్ద బద్దలు కొట్టిన చిత్రాల్లో ఆడవాళ్ళు మీకు జోహార్లు, ప్రేమ పిచ్చోళ్ళు, చట్టంతో పోరాటం, కిరాతకుడు, దొంగ మొగుడు, మంచి దొంగ, అత్తకు యముడు అమ్మాయికి మొగుడు, స్టూవర్టుపురం పోలీస్ స్టేషన్, ముగ్గురు మొనగాళ్ళు, హిట్లర్, స్నేహం కోసం, అన్నయ్య, మృగరాజు, అంజీ, ఖైదీ నెంబర్ 150, వాల్తేరు వీరయ్య ఇవన్నీ చిరంజీవి ఖాతాలో నమోదైనవి. సంక్రాంతి విక్టరీ. విక్టరీ వెంకటేష్ నటించిన ప్రేమ, కలిసుందాం రా, లక్ష్మి, నమో వెంకటేశ, బాడీగార్డ్, గోపాల గోపాల, F2, Saindhav సంక్రాంతికి విడుదలై ప్రేక్షకాదరణ పొందాయి. నాగార్జున మజ్ను, కిల్లర్, ఆవిడ మా ఆవిడే, సోగ్గాడే చిన్ని నాయన, నా సామిరంగ చిత్రాలు సంక్రాంతి ఆణిముత్యాలు. మహేష్ బాబు ఒక్కడు, టక్కరి దొంగ, బిజినెస్ మ్యాన్, సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు 1, నేనొక్కడినే, సరిలేరు నీకెవ్వరు చిత్రాలు, జూనియర్ ఎన్టీఆర్ నాన్నకు ప్రేమతో, అదుర్స్, నా అల్లుడు, నాగా సినిమాలు, అల్లు అర్జున్ నటించిన దేశముదురు, అల వైకుంఠపురంలో, ప్రభాస్ హీరోగా వచ్చిన వర్షం, యోగి చిత్రాలు సంక్రాంతి విడుదలైనవే. రామ్ చరణ్ నాయక్, ఎవడు, వినయ విధేయ రామ సంక్రాంతి పోటీలో నిలిచిన చిత్రాలుగా చెప్పవచ్చు. ఇంకా రవితేజ, నానితో పాటు ఎంతోమంది చిన్న హీరోల సినిమాలు సైతం పెద్ద చిత్రాలతో పోటీ పడిన సందర్భాలు ఉన్నాయి.
టైటిల్ చిత్రాలు సంక్రాంతి, పండుగ, ఊరంతా సంక్రాంతి టైటిల్స్గా వచ్చిన చిత్రాలే కాకుండా ఎన్నో సినిమాల్లో సంక్రాంతి పాటలు మనకు వినిపిస్తాయి. ఈ సంక్రాంతికి ప్రత్యేకంగా డాకు మహారాజ్, సంక్రాంతికి వస్తున్నాం, గేమ్ చేంజర్ ఈ సినిమాలతో పాటు మరికొన్ని చిన్న సినిమాలు పోటీలో ఉంటాయి. మరి ఈ ఏడాది సంక్రాంతి హీరో ఎవరో మీరే చెప్పండి. ధన్యవాదాలు.